హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ఫేస్ ప్యాక్ ఏంటా అనుకుంటున్నారా? పిల్లలకి, పెద్దలకి, అన్ని వయసుల వాళ్ళకి అండి. వృద్ధాప్య ఛాయలు కూడా కనిపించకుండా చేస్తాయి. మీకు వయసు పైబడినట్లు లేకుండా చేస్తుంది. దానిమ్మతో మీకు ఫేస్ ప్యాక్ చేసి చూపిస్తున్నానండి. ఎంత బాగుంటుందంటే ఆ పండు ఎంత బాగుంటుందో ఈ ప్యాక్ కూడా అంతే బాగుంటుందండి. ఈ దానిమ్మతో మనకి చర్మానికి ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల కలిగే ప్రయోజనాలు మొత్తం తెలుసుకుంటూ మనం ఇప్పుడు ఈ వీడియో చూద్దామండి. దానిమ్మ పండు ఒక్క ఆరోగ్యాన్నే కాదండి, దానిమ్మ పండు చర్మాన్ని మృదువుగా మారుస్తుందండి ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. ఈ పండు నుంచి తయారు చేసిన రసం చర్మ కణాలలో ఫైబ్రోబ్లాస్టులను వృద్ధిపరిచి చర్మ మృదుత్వాన్ని అధికం చేస్తుందండి. అంతేకాదండి, మంచి కలర్ కూడా వస్తారు. ఈ దానిమ్మ పండులో ఉండే ప్యూనిక్ యాసిడ్ చర్మ కణాల్లో ఉండే బ్యాక్టీరియా, మలిన పదార్థాలను తొలగించేసి మన చర్మాన్ని ఎంతో ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పడుతుందండి. అంత మంచి ఈ పండు రసాన్ని తీసి ఈరోజు మనం ఫేస్ ప్యాక్ చేసుకోవాలి అంటే ఆ ఫేస్ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటా అనుకుంటున్నారా? ఆ ప్యాక్లోకి కావాల్సిన ఐటమ్స్ ఏంటా అనుకుంటున్నారా అండి? గులాబీ పౌడర్ తీసుకోవాలి ముందుగా. చూడండి, గులాబీ రేకులు చూస్తున్నారు కదా, ఇలా గులాబీ పువ్వుల్ని తీసుకొచ్చుకొని మనం 50 కేజీలు, 100 కేజీలు అలా తీసుకొచ్చేసి బాగా నీడపట్టున ఆరబెట్టుకొని చేసిన పౌడర్ అండి. ఇంతకు ముందుగా మీరు చూసింది. మన దగ్గర రోజ్ పౌడర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా మన దగ్గర తీసుకుంటున్నారు. ఇలా నీడ పట్టునే చక్కగా కడిగి ఆరబోసిన తర్వాత ఆ పువ్వుల నుండి మనం తీసిన గులాబీ పౌడర్ అండి. ఈ రోజ్ పెటల్ పౌడర్ ఎంతోమంది సబ్స్క్రైబర్స్ తీసుకుంటున్నారు మన దగ్గర. ఇది ఒక ఫేస్కి ఏంది, స్క్రబ్కి ఏంది, బాడీ స్క్రబ్కి అన్నిటికీ కూడా వాడుకోవచ్చు. అంటే మంచి సువాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది. అంతేకాదండి, మనం ఈ దానిమ్మ పండు, ఈ గులాబీ పౌడరు ఇవన్నీ కలిపి ఇంకా కొన్ని ఐటమ్స్ వేస్తామండి. అవి కూడా చూపిస్తాము. మనకి ఎండ వల్ల, సూర్యకాంతి వల్ల కలిగే ప్రమాదాలు ఉంటాయి కదా, ఆ ప్రమాదాలు కూడా ఈ దానిమ్మ పండు జ్యూస్ వల్ల మనం తగ్గించుకోవచ్చండి. చర్మానికి క్యాన్సర్ వంటి ప్రమాదకర వ్యాధులను కూడా రాకుండా ఈ దానిమ్మ జ్యూస్తో మనం చేసుకున్న ప్యాక్ అనేది యూజ్ చేసుకున్నామంటే క్యాన్సర్ బారి నుంచి కూడా మనం తప్పించుకొని మన స్కిన్ని, మన చర్మాన్ని మనం కాపాడుకోవచ్చండి. ముందుగా ఈ జ్యూస్ తయారు చేసుకోవాలంటే నేను ఆల్రెడీ ఎప్పుడు మా ఇంట్లో పప్పులు ఒలిచే ఉంటాయండి. మేము ఆకలేసినప్పుడు అప్పుడప్పుడు ఆ దానిమ్మ పప్పులు తింటూ ఉంటాము. అందుకని ఒలిసి రెడీగా ఉన్నాయి కాబట్టి 4-5 స్పూన్లు అండి, మరీ కరెక్ట్ కొలత అంటూ ఏం లేదు. ఒక 2 స్పూన్లు అటు ఇటుగానైనా వేసుకొని మీరు జ్యూస్ తీసుకోవచ్చు. మీరు బాడీ మొత్తం స్క్రబ్ చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ పప్పులు వేసుకోండి.
ఈ పండు కాస్ట్ కదా అయ్యో అని అనుకుంటారేమోనండి. వారంలో 2 సార్లన్నా కానీ ఈ ప్యాక్ వేసుకొని ఈ బాడీ స్క్రబ్ చేసుకొని మీరు చక్కగా బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని రోజు కొంచెం పెట్టి తోముకోండి. మీకు మీ స్కిన్ అనేది క్యాన్సర్ బారిన పడకుండా ఉంటుంది. స్కిన్ అనేది ఎలా ఉంటుందంటే, మనం ఇప్పుడే షాపు నుంచి కొత్తగా అద్దం తీసుకొస్తే మన ముఖాన్ని చూసుకుంటే ఎలా ఉంటుందో, ఆ అద్దంలో మన ముఖం ఎంత అందంగా కనిపిస్తుందో, అదే అద్దం ఒక 10 సంవత్సరాలు పోయిన తర్వాత ఆ అద్దంలో మనం ముఖం చూసుకుంటే ఎలా ఉంటుందో, అలా ఉన్న ముఖం కొత్తగా తీసుకొస్తే చూసుకునే అద్దంలో చూసుకునే ముఖం ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా వస్తుందండి. ఈ ప్యాక్ కానీ మీరు వేసుకున్నారంటే, మీరు ఒక్కసారి వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత మీ ముఖాన్ని మీరే గుర్తుపట్టుకోలేరండి. మీరు అద్దంలో చూసి అబ్బా ఎంత తేటగా వచ్చింది మన ముఖమేనా ఇది అని మీరు అనుకుంటారండి. అంత అద్భుతంగా వస్తుంది మీ ఫేస్ అనేది. మీరు చక్కగా ఒక దానిమ్మ పండు కనుక ఉంటే మిగిలినవన్నీ మీకు ఇంట్లోనే ఉంటాయండి. మీకు గులాబీ పౌడర్ కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ప్యూర్ది చక్కగా తయారు చేసి మీరు ఏమీ చేయొద్దండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మా ప్రోడక్ట్స్లో ఏ ఐటమ్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్టు మొత్తం మీకు ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసుకుంటే చక్కగా కొరియర్ ద్వారా మీ ఇంటికి 2-3 డేస్లోనే మీకు కొరియర్ అనేది రావటం జరుగుతుందండి. ఇప్పుడు ఆ దానిమ్మ పప్పులు మిక్సీ వేసుకొని జ్యూస్ తీసుకున్నాం కదా, చక్కగా చూడండి జ్యూస్ ఎంత వచ్చిందో, 4 స్పూన్లకే ఎంత బాగా. ఇలాంటి ప్యూర్ జ్యూస్ని తీసుకొని మనం ఏ బాడీ స్క్రబ్, ఫేస్ ప్యాక్ ఏ వేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుందండి మన చర్మం అనేది. చూశారు కదా, ఒక 20 డ్రాప్స్ బాదం ఆయిల్ వేశానండి. ఈ బాదం ఆయిల్ ముందుగా ఈ జ్యూస్లో మనం వేసాం కదా. ఇప్పుడు ఇందులో అలోవెరా ఒక్క స్పూన్ వేసుకుందాము. ప్యూర్ అలోవెరా అండి, మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. బోలెడంతమంది సబ్స్క్రైబర్స్ మన దగ్గర తీసుకుంటున్నారు, చాలా బాగుందని కూడా కామెంట్స్ పెడుతున్నారు, కాల్ చేసి చెప్తున్నారండి. ప్యూర్ అలోవెరా జెల్ మనమే తయారు చేపిస్తాము. స్క్రీన్ మీద నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. లేదు మీ ఇంట్లో న్యాచురల్ అలోవెరా అండి మొక్క ఉందనుకోండి, వేసుకుంటాము అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. ఇలా కెమికల్ లేని ప్రోడక్ట్స్ ఏవైనా సరే స్కిన్కి సంబంధించి మనం యూస్ చేసేటప్పుడు వేసుకోవాలండి. అప్పుడే మన స్కిన్కి ఏ ఎఫెక్ట్ లేకుండా బాగా మృదువుగా అందంగా వస్తుంది మన చర్మం అనేది. ఇప్పుడు అలోవెరా, బాదం ఆయిలు, మనం దానిమ్మ రసము వేసాం కదండి. ఇది ఈ సీరం కూడా మనము దాచిపెట్టుకొని ఒక బాటిల్లో ఉంచుకొని చక్కగా రోజు గనక మీరు అప్లై చేసుకున్నారు అంటే మీ చర్మ సౌందర్యం రెట్టింపు అవుతుందండి. మీకు ఇలా సీరంగా వాడుకోవచ్చు, ప్యాక్గా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కలిపే ఐటమ్స్ తోటి ప్యాక్ రెడీ అవుతుంది చూడండి.
ముఖ్యంగా దానిమ్మతో తయారు చేసిన ఏ ప్యాక్ అయినా సరే, ఆఖరికి ఉత్త దానిమ్మ జ్యూస్ అయినా సరే మీ స్కిన్కి అప్లై చేసుకున్నారంటే వృద్ధాప్యాన్ని ఆపే శక్తి ఒక దానిమ్మ పండులోనే ఉంటుందండి. ఇప్పుడు నేను ఏం వేశానో చూడండి. గులాబీ పౌడరు ఒక్క స్పూన్ వేశానండి ఈ జ్యూస్లో. ఆ తర్వాత గోధుమ పిండిని ఒక్క స్పూన్ వేశాను. గులాబీ పౌడర్ ఎంతైతే వేసానో అందులో సగం గోధుమ పిండిని వేసుకోండి. స్పూన్లు చూశారు కదా, పెద్ద స్పూను చిన్న స్పూను ఇలా కొలతగా వేసుకోండి. కొంచెం అటు ఇటుగానైనా తగ్గినా కూడా మీరు వేసేసుకొని కలుపుకోవచ్చండి. ప్యాక్ అనేది మీకు స్కిన్కి అప్లై చేసుకునే విధంగా మీరు తయారు చేసుకోవచ్చు. హెల్యురానిక్ యాసిడ్ అండి, ముఖ్యంగా మెయిన్ ఇది చాలా కాస్ట్ ఎక్కువ అండి. ఇది కొంచెం వేసుకున్నారు అంటే మీరు ఏ ప్యాక్ అయినా ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకునే ప్యాక్స్లో కనుక హెల్యురానిక్ యాసిడ్ కొద్దిగా కలుపుకొని మీ స్కిన్కి అప్లై చేసుకున్నారు అంటే మీకు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే మీకు స్కిన్ అనేది ఎంతో అందంగా తేటగా చక్కగా కనిపిస్తుందండి. అందమైన స్కిన్ మీ సొంతమవుతుంది హెల్యురానిక్ యాసిడ్ వేసుకున్నందువల్ల. అసలు వృద్ధాప్య ఛాయలు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిస్తుందండి. వృద్ధాప్య ఛాయలు లేని వాళ్ళకి రాకుండా చేస్తుందండి హెల్యురానిక్ యాసిడ్ అనేది మీరు ఏ ప్యాక్లో కలుపుకున్నా కూడా. ఇది మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఆల్రెడీ చాలామంది సబ్స్క్రైబర్స్ తీసుకుంటున్నారు, ఇది వాడుకుంటున్నారు, చాలా మంచి రిజల్ట్ వచ్చిందని కూడా చెప్తున్నారండి. ప్యాక్ చూసారా, గులాబీ పౌడరు గోధుమ పిండి రెండు కలిపేసరికి కొద్దిసేపటికి బాగా షేక్ చేసిన తర్వాత ఇది చిక్కగా మంచిగా ఫేస్ ప్యాక్ తయారవుతుందండి. మీకు ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకుంటే ఇంకుంటుందండి మీ అందము, ఇంకా చెప్పటానికి వీల్లేదండి. చక్కగా జెంట్స్ వాడుకోవచ్చు, 5 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అందరూ వాడుకోవచ్చండి. కాకపోతే ఒక్క రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరూ చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఈ ప్యాక్ అనేది వాడుకోండి. మీ అందాన్ని మీరే అసలు చూసి మైమర్చిపోతారండి, అంత అందంగా తయారవుతారు. ఇది మీరు చక్కగా ఇంట్లోనే అన్నీ అవైలబుల్గా ఉంటే తయారు చేసుకొని, లేకపోయినా అవైలబుల్గా తీసుకొచ్చుకొని చేసుకోండి. మన దగ్గర అలోవెరా ఉంది, గులాబీ పౌడర్ ఉంది, అన్నీ ఉన్నాయండి. బాదం ఆయిల్ ఉంది, హెల్యురానిక్ యాసిడ్ ఉంది. అది అవైలబుల్గా లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, ఇంకెందుకంటే అది చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కొనుక్కోగలిగిన వాళ్ళు కొనుక్కుంటారు. మన దగ్గర ప్యాక్స్ చాలామంది తీసుకుంటున్నారు కదా, వాళ్ళలో మేము కలిపిస్తున్నామండి ఏ ప్యాక్ మా దగ్గర తీసుకున్నా కూడా. కానీ ఇవన్నీ కొలాబరేషన్ వీడియోస్ అలా నేను నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ కొలాబరేషన్ అట్లా కాదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ అంటే నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. నేను నా ప్రోడక్ట్స్ గురించే నేను సబ్స్క్రైబర్స్కి చెప్తున్నానండి. మంచి ప్రోడక్ట్స్ అందించాలి నా సబ్స్క్రైబర్స్కి అనే ఒక కాన్సెప్ట్ మీద నేను అందిస్తున్నానండి. అన్నీ కూడా ఆర్గానిక్వి, నెంబర్ 1వి, ఏవైనా సరే ఫుడ్ ఐటమ్స్ అయినా సరే, ఇలా ఫేస్ ప్యాక్స్ అయినా ఏవైనా సరే మంచి క్వాలిటీ ప్యూర్వి నేను మీకు అందించడం జరుగుతుందండి. వాడుకున్న వాళ్ళు కూడా చక్కగా సంతోషంగా ఆనందాన్ని పొందుతున్నారు.
మొట్టమొదట కేరళ హెయిర్ ఆయిల్ అని పెట్టాను. అది జనాల్లోకి ఎలా దూసుకు వెళ్ళి నాకు ఎంత మంచి పేరును తెచ్చిపెట్టాయో, అలాగే తర్వాత తర్వాత వచ్చే యాంటీ ఏజింగ్ సోప్స్ కానివ్వండి, కాఫీ గోట్ మిల్క్ సోప్స్ కానివ్వండి, హనీ ఆరెంజ్ సోప్స్ కానివ్వండి, ఏవైనా సరే ప్రతిదీ కూడా నాకు మంచి పేరును తెచ్చిపెడుతున్నాయండి. మన ప్రోడక్ట్స్ అనేవి మీరు ఒక్కసారి వాడారు అంటే మళ్ళీ మళ్ళీ వాడాలని మీరే అనుకుంటారండి. కాస్ట్ కూడా చాలా తగ్గించడం జరిగింది. ప్రతి ప్రోడక్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. కాస్ట్ కూడా అన్నీ తీసుకొని చూడండి ప్యాక్ ఎంత బాగా రెడీ అయ్యిందో. ఇలా మీరు చేత్తో అయినా పెట్టుకోవచ్చండి ప్యాక్. ఫేస్ మీద, నెక్ మీద ఎక్కడ మీకు స్కిన్ డల్గా ఉంటుందో అక్కడంతా పెట్టుకొని మంచి కలర్ రావటానికి తోడ్పడుతుందండి. నేను హ్యాండ్ మీద కొంచెం పెట్టి చూపిస్తాను, ఆ తర్వాత ఫేస్ మీద కూడా పెట్టి మీకు ఈ ప్యాక్ అనేది చూపిస్తానండి. మీరే చూడండి ఎంత బాగుంటుందో. కాకపోతే ఒక అరగంట పడుతుందండి ఇది ఫేస్ మీద ఆరటానికి. ఒక 20 నిమిషాలంటే సరిపోదు, అరగంట సేపు ఈ తేమ అనేది మన స్కిన్ మీదే అలానే ఉంటుందండి దానిమ్మ ప్యాక్ అనేది. ఈ ప్యాక్ అనేది మీకు ఎందుకు చెప్తున్నానంటే దానిమ్మ పండులో ఉన్న ప్యూనిక్ ఆమ్లం, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు మీ చర్మాన్ని పొడిబారటాన్ని, తేమను కోల్పోవటాన్ని నివారిస్తుంది. దానిమ్మ పండు అనేది పొడి చర్మానికి ఎంత ఉపయోగపడుతుందో అదేవిధంగా జిడ్డు చర్మానికి లేదా ఎక్కువగా ఆయిల్తో కలిగిన చర్మం ఉంటుంది కదా, అలాంటి చర్మానికి కూడా ఉపయోగపడుతుందండి. జిడ్డు చర్మంపై కలిగే మొటిమలను, చర్మ పగుళ్లను, మచ్చల్ని మరియు దురద ఉంటుంది కదా, ఆ దురదల్ని శక్తివంతంగా తగ్గించడానికి ఈ దానిమ్మ అనేది పనిచేస్తుందండి. దానిమ్మ పండులో ఉన్న విటమిన్ ఏ అనేది చర్మం కోసం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది కొల్లాజెన్ని ఉత్పత్తి పెంచడం ద్వారా చర్మ స్వభావాన్ని కూడా ఎంతో మెరుగుపరుస్తుందన్నమాట. చూడండి, ఒక అరగంట పెట్టుకునేసరికి బాగా ఆరిపోయింది కదా, స్కిన్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఒక్క 20 నిమిషాలు అరగంట ఉంచుకుంటే చాలండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇది నా ఓన్ ప్రోడక్ట్ అండి, కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదు.
ఈ పౌడర్ వచ్చేసి అన్వాంటెడ్ హెయిర్ మీకు శాశ్వతంగా పోవాలి అంటే ఈ పౌడర్ 40 రోజుల పాటు మీరు మీకు ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉందో అక్కడ వాడుకున్నారు అంటే మీకు ఆ హెయిర్ అనేది లేకుండా నీట్గా అందమైన స్కిన్ మీ సొంతం అవుతుందండి. హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు ఈ పౌడర్ తోటి. ఆల్రెడీ నా ఛానల్లో వీడియో చేసి పెట్టానండి. ఈ పేస్ట్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఛానల్లో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పౌడర్ కావాలి అనుకుంటే ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఎన్నో రోజులు సర్వే చేసి మరీ తెప్పించాము ఈ పౌడర్ని. ఈ పేస్ట్ చేసుకొని ఎలా మీరు యూస్ చేసుకోవాలి అనేది మొత్తం క్లారిటీగా నేను వీడియో చేసి పెట్టానండి. వీడియోలో మీరు చూడండి. ఈ పేస్ట్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి అనేది మొత్తం చూసి కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకుంటే మీకు ఇది కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుందండి. ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి.